నిర్గమకాణము ఎనిమిదవ అధ్యాయము యహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తరువాత యహోవా మోషేతో ఇట్లనెను నీవు ఫరో ఎద్దకు వెళ్లి అతనితో నన్ను సేవించుటకు నా జన్లను పోనిమ్ము నీవు వారిని పోనీయ నొల్లని ఎడల ఇదిగో నేను నీ పొలిమేరీటినీ కపల చేత బాధించెదను ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును అవి నీ ఇంట నీ పడక గదిలోనికి నీ మీదికి నీ సేవకుల ఇండ్లలోనికి నీ జనుల మీదికి నీ పొయ్యిలలోనికి నీ పిండి పిసుకు తొట్లలోనికి ఎక్కివచ్చును ఆ కప్పలు నీ మీదికి నీ జనుల మీదికి నీ సేవకులందరి మీదికి వచ్చునని ఎహోవా సెలవిచ్చుతున్నాడని చెప్పుమనెను మరియు ఎహోవా మోసతో ఇట్లనెను నీవు అహరోను చూచి నీ కర్ర పట్టుకుని ఏటి పాయల మీదను కాలువల మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్త దేశం మీదకి కపలను రాజేయమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్త దేశం మీదకి కపలను రాజేసిరి అప్పుడు ఫరో మోషే అహరోన్లను పిలిపించి నా యద్ద నుండి నా జనుల నుండి ఈ కపలను తొలగించుమని యహోవాను వేడుకొనిడి అప్పుడు ఎహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా మోషే నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును ఈ కపల శేషము ఏటిలోనే ఉండునట్లును అవి నీ మీదను నీ ఇళ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేనెప్పుడు వేడుకొనవల్నో చెప్పుమని ఫరోను అడగగా అతడు రేపే అనెను అతడు మా దేవుడైన యహోవా వంటి వారెవరినూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చూపన జరుగును అనగా కప్పలు నీ యొద్ద నుండి నీ ఇండ్లలో నుండియూ నీ సేవకుల యొద్ద నుండి నీ ప్రజల యొద్ద నుండియూ తొలగిపోవను అవి ఏటిలోనే ఉండున మోషే అహరోన్లు ఫరో ఫరోద్ద నుండి బయలు వెళ్లినప్పుడు ఎహోవా ఫరో మీదకి రాజేసిన కప్పల విషయంలో మోసే అతని కొరకు మొర్రపెట్టగా యహోవా మోషే మాట చొప్పున చేసను గనుక ఇండ్లలోనేమి వెలుపలనేమి పొలములలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయాను జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి కొట్టెను ఫరో ఉపశమనము కలుగుట చూచి యహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయెను అందుకు యహోవా మోషేతో నీవు నీ కర్ర చాపి ఈ దేశపు ధూళిని కొట్టుము అది ఐగుప్తు దేశమందంతటను పేలగునని అహరోనుతో చెప్పుమనగా వారు అట్లు చేసిరి అహరోను తన కర్రను పట్టుకుని చెయ్యి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండెను ఐగుప్తు దేశమందంతటను ఆ దేశపు ధూళి అంతయు పేలాయను శకునగాండ్రు కూడా పేలను పుట్టించవల్లని తమ మంత్రముల చేత అట్లు చేసిరి కాని అది వారి వలన కాకపోయేను పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పిరి అయితే యహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయను అతడు వారి మాట వినకపోయెను కాబట్టి యహోవా మోషేతో నీవు ప్రొద్దున లేచి ఫరో ఎదుట నిలువుము ఇదిగో అతడి ఏటి వద్దకు పోవును నీవు అతని చూచి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము నీవు నా ప్రజలను పోనీయని ఎడల చూడుము నేను నీ మీదకిని నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదకి నీ ఇండ్లలోనికి ఈగల గుంపులను పంపెదను ఐగుప్తి ఇండ్లను ప్రదేశమును ఈగల గుంపులతో నిండి ఇండును మరియు భూలోకంలో నేనే ఎహోవాను అని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలు నివసించుతున్న ఘోషణ దేశమును వినాయించెదను అక్కడ ఈగల గుంపులుండవు నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరిచెదను రేపు ఈ సూచక క్రియ జరుగునని ఎహోవా సెలవిచ్చినట్టు నీవు చెప్పవలనను ఎహోవా అలాగు చేసెను బాధకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి అతని సేవకుల ఇండ్లలోనికి వచ్చి ఐగుప్తు దేశమంతటా వ్యాపించెను ఆ దేశము ఈగల గుంపుల వలన చెడిపోయెను అప్పుడు ఫరో మోషే అహరోణులను పిలిపించి మీరు వెళ్లి ఈ దేశంలో మీ దేవునికి బలి అర్పించుడని వారితో చెప్పగా మోషే అట్లు చే తగదు మా దేవుడైన యహోవాకు మేము అర్పించవలసిన బలి ఐగుప్తీయులకు హేయము ఇదిగో మేము ఐగుప్తీయులకు హేయమైన బలిని వారి కన్నుల ఎదుట అర్పించిన ఎడల వారు మమ్ము రాళ్లతో కొట్టి చంపుదురు కదా మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవా మాకు సెలవిచ్చినట్లు ఆయనకు బలిపించదు అని అనెను అందుకు ఫరో మీరు అరణ్యములో మీ దేవుడైన యహోవాకు నర్పించుటకు మిమ్మను పోనిచ్చేదను గాని దూరము పోవద్దు మరియు నా కొరకు నేను అందుకు మోషే నేను నీ యొద్ద నుండి వెళ్లి రేపు ఈ ఈగల గుంపులు ఫరో ఎద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని జనుల యొద్ద నుండి తొలగిపోవున్నట్లు యహోవాను వేడుకొందును కానీ ఎహోవాకు బలి అర్పించుటకు ఫరో జనులను పోనీయక ఇకను వంచన చేయకూడదని చెప్పి ఫరో ఫరోనుండి బయలువెళ్లి వేడుకొనెను ఎహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో ఎదు నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ నుండి తొలగిపోయేను ఒక్కటి అయినను నిలవలేదు అయితే ఫరో ఆ సమయము కూడా తన హృదయమును కఠినపరుచుకొని జన్లను పోనీయడాయను